ప్రతి ఒక్క ఎడ్యుకేటెడ్ చేంజ్ కావాల్సిన అవసరం ఎంతో ఉంది. మరి ఈ ఒక బిజినెస్ ప్లాట్ఫారంలో ఆమె టెక్నికల్ అచీవర్కు ఈ రోజు మళ్ళీ నిలబడ్డారంటే దాని కారణం ఏమైనా ఉందా అంటే ఫస్ట్ వచ్చేసి ఓపిక. ఈరోజు ఎంత స్ట్రగల్ ఉన్న తర్వాత కూడా ఆమెకున్న ఓపికకు ఈరోజు ఆర్సెమ్ బిజినెస్ ప్లాట్ఫారంలో టెక్నికల్ అచీవర్గా నిలబడడం చాలా కీలకమైనది. మరి ఈ టెక్నికల్ అచీవర్ కానికే సిస్టమ్ కు 100% ఫాలోఅప్ చేయడం ద్వారా ఈరోజు ఆమె టెక్నికల్ అచీవర్ కావడం అనేది చాలా గర్వకారణమైన విషయం. మరి ఈ బిజినెస్ లో ప్లాట్ఫామ్ ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. ఇది కేవలం ఏదో కనకమ్మ మేడం గురించి కాదు, కేవలం ఒక సీతారాం గురించి కాదు, కేవలం ఒక BEJJENKI SRINIVAS sir గురించి కాదు. ఈ ఒక ప్లాట్ఫారం ఏంటిదంటే ఆల్ ఓవర్ ఇండియాలో ప్రతి ఒక్క ఆర్సీఎం అసోసియేటెడ్ బాయర్ కు కూడా ఈ కింది స్థాయి నుండి కూడా డైమండ్ స్థాయి వరకు కూడా వెళ్ళే ఆపర్చునిటీ ఎక్కడైనా ఉందంటే ఒక డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలోనే ఉంది. మరి ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మనం ఎంత మంచి ప్లాట్ఫారంలో ఉన్నామో మీకు అందరికీ తెలుసు. లాస్ట్ 3 డేస్ బ్యాక్ కూడా మన తరపున ఒక ప్రోగ్రామ్ ఈవెంట్స్ చేపించడం జరిగింది, మీరు విన్నారు. ఆ ప్రోగ్రామ్ విన్న తర్వాత కూడా రియల్లీ చెప్తున్నాను, అజయ్ సార్ నాకు కాల్ చేసి చెప్పంగానే ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకున్నాము మన టీం గురించి. కానీ ఆ రోజు వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ చూస్తుంటే ప్రవీణ్ సార్ కానీ, అజయ్ సార్ కానీ, దిలీప్ సార్ కానీ, BEJJENKI SRINIVAS sir కానీ, ఒక్కసారి లాంగ్ టైం విజన్ అనేది మీరు చూడండి. ఇప్పుడు మనం ఉన్నది 2024, కానీ 2026 తర్వాత ఏం జరగబోతుంది ఆర్సీఎం అనే దాని మీద ఒక హింట్ అనేది ఇవ్వడం జరిగింది. మరి 2026 తర్వాత ఆర్సీఎం బిజినెస్ మీ చేతిలో ఉండదు. ఈ ఆర్సీఎం బిజినెస్ లో ఎవరైనా నిలబడతారంటే ఒకే ఒక కారణం, అసోసియేటెడ్ బాయర్ 1500 PV చేసుకున్న వాళ్ళు ఊహించనంత బిగ్గెస్ట్ అచీవ్మెంట్కి వెళ్ళిపోతారు 2026. మరి మనం ఇప్పుడు నుండే, ఇప్పుడు కనకమ్మ మేడం నిలబడ్డానికి కారణం ఏమైనా ఉందా అంటే 100% సిస్టమ్. కానీ ఈరోజు రమణమ్మ మేడం మీరు విన్నారు, కానీ ఆమె జైనింగ్ చేయడం ద్వారా, నేను ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే రమణమ్మ మేడం నాకు ఎక్కడో డెప్త్లో ఉంటారు, కానీ ఆమె చేసే సిస్టమ్ వర్క్ అది. ఈరోజు కామాక్షి మేడం, నేను స్టార్టింగ్ లో కామాక్షి మేడం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా భయపడే వాళ్ళు. కానీ ఈరోజు కామాక్షి మేడం స్టార్టింగ్ లో 1000 రూపాయలు కొనాలంటే భయపడే వాళ్ళు, కానీ ఈరోజు నెలకు 10,000 రూపాయల ప్రోడక్ట్ సేల్ వరకు వచ్చిందంటే దాని కారణం 100% ప్రోడక్ట్ యూస్.
మరి ఈరోజు 1000 పీవీ నుండి 5000 పీవీ వరకు కామాక్షి మేడం వచ్చారు. 1000 పీవీ నుండి జైనింగ్ అయ్యి రమణమ్మ మేడం ఆమె యొక్క ప్లానింగ్, అప్లైన్ చెప్పిన గైడ్ లైన్స్ కు కంపెనీ ఎవ్రీ మీటింగ్ కు కూడా ఏ మీటింగ్ కూడా మిస్ అయినందు గురించి ఆమె ఫస్ట్ 1000 రూపాయలతోటి జైనింగ్ కావడం ద్వారా ఈ రోజు 1500 పీవీ పర్మనెంట్ చేసింది. 1500 ప్రోడక్ట్ ఫ్రీ తీసుకున్న తర్వాత ఆమె 1500 పీవీ చేసే వాళ్ళకే తయారు చేయడం జరిగింది. ఆమె 1500 ప్రోడక్ట్ ఫ్రీ తీసుకున్న తర్వాత సెకండ్ స్టెప్ తీసుకోవడం జరిగింది, 2500 రూపీస్ ప్రోడక్ట్ ఫ్రీ. మరి అప్పుడు 1500 పీవీ ప్రోడక్ట్ ఫ్రీ తీసుకున్న వాళ్ళకు 2500లో కన్వర్ట్ చేస్తుంది. మరి ఈ విధంగా ఆమె జైనింగ్ చేసేటప్పుడే 1500 పీవీ తోటే జైనింగ్ చేయడం జరుగుతుంది. మరి ఇలానే మనం రాబోయే రోజుల్లో కంపెనీ సిస్టమ్కి ఏంటిదంటే రాబోయే రోజుల్లో 1500 పీవీ మస్ట్ అవుతుంది. మరి 2026 తర్వాత ఇబ్బంది పడ్డదానికంటే ముందు ఇప్పుడు నుంచే మనం ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్ చేసినట్టు ఉంటే మన టీంలో 2026 తర్వాత మీ టీంలో ఆవరేజ్ గా ఒక 500 మంది మీరు క్యాలిక్యులేషన్ పెట్టుకోండి. అగర్ మీ టీంలో 500 మంది కూడా 1500 పీవీ చొప్పున తీసుకున్నా కానీ మీ బిజినెస్ ఏడికి వెళ్ళిపోతుందో మీరు ఆలోచించండి. 2026 తర్వాత నేనేదో వేల సంఖ్య మీకు చెప్తలేను. మీ టీం నుండి ఒక్కొక్క పర్సన్ ఈ రోజు జాయిన్ అయిన వ్యక్తి కూడా 2026 నాటికి కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ కేవలం 1500 పీవీ కొనే వాళ్ళ సంఖ్య 500 మంది వాళ్ళు తయారు చేసుకున్నట్టు ఉంటే మీరు ఒక్కసారి క్యాలిక్యులేషన్ చేసుకోండి. నాకు తెలిసి యావరేజ్ గా 7,50,000 పీవీ ఎవ్రీ మంత్ అవుతుంది. మరి ఈ 500 మందికి కేవలం ఒక ఆంధ్రప్రదేశ్లోనే చేంజ్ చేయాలని ఏమైనా ఉందా? మీరు ఆల్ ఓవర్ ఇండియాలో కేవలం 500 మందికి మీరు తయారు చేసుకోండి. 2026 తర్వాత ఇప్పుడు జరిగే ఈవెంట్స్ ఉండొచ్చు, రాబోయే రోజుల్లో కంపెనీ విజన్ ఉండొచ్చు. 2026 500 మందికి మీరు తయారు చేసుకున్నట్టు ఉంటే ఒక్కొక్క పర్సన్ ఇప్పుడున్న ఈ రోజు ఉన్న వాళ్ళు 500 మంది కూడా సిస్టమ్ తోటి 2026లో ఫాలోఅప్ చేసినట్టు ఉంటే విత్ ఇన్ తర్వాత 2028 నాటికి ప్రతి ఒక్క పర్సన్ ఇన్కమ్ మినిమం 1 lakh plus ఉంటుంది.
మరి మనం ఆ ప్లాన్ తోటి వెళ్ళవలసిన అవసరం ఎంతో ఉంది. నేను ఈ రోజే జాయిన్ అయ్యి మీకు ఈ రోజే డబ్బులు వస్తాయని నేను చెప్తలేను. ఈ రోజు జాయిన్ అయిన వ్యక్తికి ఆరోగ్యమైన ప్రోడక్ట్ వస్తుంది. ఈ రోజు జాయిన్ అయిన వ్యక్తికి అసోసియేటెడ్ బయర్ చేయడానికి ఆప్షన్ వచ్చింది. ఈ రోజు జాయిన్ అయిన వ్యక్తికి 2026 తర్వాత మినిమం ఈ బిజినెస్ స్టాండర్డ్ చేయగలుగుతాడు. మరి 2028 తర్వాత ఒక వ్యక్తి 1 lakh rupees income తీసుకునేటప్పుడు ఆ వ్యక్తి 7 జనరేషన్ ఇన్కమ్ గురించి పని చేయగలుగుతాడు. మరి ఈ ప్లాన్, ఈ స్టెప్పులకు చేయవలసిన అవసరం ఎంతో ఉంది. మరి దీనికి ప్రతి ఒక్క వ్యక్తి రెస్పాన్సిబిలిటీ తీసుకొని, ఈ బిజినెస్ నాది, ఈ కంపెనీ నాది, ఈ ప్రోడక్ట్ నాది, ఈ టైం నాది అనుకునే వ్యక్తి ఆ స్టేజ్కి రీచ్ అవుతాడు. ఏదో ప్రజెంట్ ఈ రోజు నేను ఉప్పు కారం తింటున్నాను అనుకునే వ్యక్తికి ఏంటిదంటే ఆరోగ్యం వస్తుంది. కానీ ఇవన్నీ ఆలోచించే వ్యక్తికి ఏమో 7 జనరేషన్ ఇన్కమ్ వస్తుంది. అది డిపెండ్ అండ్ మీ మీద ఆధారపడి ఉంది బిజినెస్. ఈ రోజు నేను ఏదో శ్రీనివాస్ సార్ నేను చెప్పడం ద్వారా కాదు ఈ బిజినెస్. అగర్ ఈ సిస్టమ్ మీకు అర్థమైతే మేలుకోండి, అగర్ అర్థం కాకపోతే మీ పని మీరు చేసుకోండి. ఆరోగ్యం కావాలంటే ప్రోడక్ట్, అగర్ కెరియర్ కావాలంటే టైం ఇవ్వండి. మాకేదో మీకున్న టైం ప్రకారంగా నేను చాలాసార్లు చెప్తాను టైం గురించి. మనిషికి 24 గంటలు ఉంటుంది, కానీ ఆ 24 గంటల్లో కూడా వ్యక్తులు ప్రపంచానికి నడిపించే వ్యక్తులు కూడా తయారవుతారు. మరి ఆ ప్రపంచానికి నడిపించే వ్యక్తికి కూడా 24 గంటలే ఉంది, కానీ గుడిసెలో ఉన్న వ్యక్తికి కూడా 24 గంటలే ఉంది. మరి తేడా ఏంటిది? Mind set. ఎప్పటి వరకు మన మైండ్ సెట్ కు చేంజ్ చేయమో అప్పటి వరకు మనం అక్కడనే కూర్చుంటాం. ఏ రోజు మనం టైంకు మైండ్ సెట్ చేంజ్ చేస్తామో ఆ రోజు ఏదో ఒక రోజు ప్రపంచాన్ని కూడా రాసే వ్యక్తుల్లాగా తయారవుతాం. మరి ఈ రోజు మేము ఇంత పెద్ద బిజినెస్ కు బిగ్గెస్ట్ అచీవ్మెంట్ చేస్తున్నామంటే టైంకు మల్టిప్లై చేసుకున్నాం. మరి ఈ ఒక ప్లాట్ఫారం మీకు డైరెక్ట్ సెల్లింగ్ లోనే ఉంది. ఈ డైరెక్ట్ సెల్లింగ్ కు మీరు వృధా చేయకండి టైం. కాబట్టి ఈ మంత్ నేను 23వ తారీఖు రోజున, 22వ తారీఖు.